ఇద్దరం అదృష్టవంతులం. నీకోసం మీ అమ్మ నరకాన్ని అనుభవించింది. నీకు నాకు ఏమైనా అవుతుందంటే ఆ దేవుడితో కూడా ఫైట్ చేస్తుంది. ఫ్యూచర్లో ఎవరి మాట విన్నా వినకపోయినా నీకు తల్లి మాటంటే వేదంగా ఉండాలి. అమ్మ మాటకి అస్సలు ఎదురు చెప్పకూడదు. ఎందుకంటే నిన్ను ఈ భూమి మీదకి తీసుకురావడానికి తన శరీరంతో తానే చాలా ఫైట్ చేసింది. చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాకు తెలుసు. తనకి నా మాట అంటే చాలా గౌరవం. నేను ఏం చెప్పినా కాదనకుండా చేసేస్తుంది. కానీ నేనే మూర్ఖుడిని. ఆ ప్రేమని గుర్తించడానికి ట్వంటీ ఇయర్స్ పట్టింది. మీ అమ్మని ప్రేమించడం మొదలుపెట్టినప్పటి నుంచి నాకు చాలా ప్రేమను పంచింది. తన ప్రేమతో నన్ను బందీ చేసింది. తను నా ప్రేమ దేవత. ఆ దేవత ప్రేమను నేను ముందే అర్థం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ నువ్వు మాత్రం అలా చెయ్యకు నాన్న. నా కోరిక అయినా మీ అమ్మ కోరిక అయినా ఒకటే. నువ్వు మీ అత్త కూతురిని మాత్రమే ప్రేమించాలి. తనని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. తను నిన్ను కాపాడే దేవత. నిజం చెప్పాలంటే తన వల్లే ఈరోజు నువ్వు బ్రతికున్నావు. నీ జీవితంలో కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. నాలా నువ్వు ఎవరి మాయలో పడకుండా ఎలాంటి పరిస్థితినైనా దాటుకుని వచ్చి నా మేనకోడలు చెయ్యి పట్టుకోవాలి ఆర్యన్ అని రుద్ర అంటాడు. ఆ మాటలు విని ఆర్యన్ పైకి లేచి రుద్రముఖం చూసి స్మైల్ చేస్తాడు. కాసేపటికి అక్కడికి శివాని వస్తుంది. శివానీని చూడగానే రుద్ర మీద నుంచి కిందకి దిగి గబగబా పాక్కుంటూ బెడ్ చివరికి వచ్చి శివానీని ఎత్తుకోమంటాడు. ఏమైంది, వీడు ఇంత స్పీడ్గా దిగిపోయాడు అని తల పైకెత్తి చూస్తాడు. అక్కడ శివాని ఉంటుంది. శివాని నువ్వా, ఇటు కూర్చో తల్లి అని రుద్ర అంటాడు. ఏంటా వీడు ఇంత స్పీడ్గా దిగిపోయాడు అనుకున్నా, నిన్ను చూసేనా? మార్నింగ్ నుంచి బాగా మిస్ అయినట్లు ఉన్నాడు, అందుకే నిన్ను చూడగానే చాలా స్పీడ్గా రియాక్ట్ అయ్యాడు అని రుద్ర అంటాడు. హా అవును, నేను కూడా వాడిని మిస్ అయ్యాను. వదినని అడిగితే లేచాడని చెప్పింది, అందుకే వచ్చాను అని అంటుంది. ఒంట్లో ఎలా ఉంది నీకు, ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా అని ప్రేమగా అడుగుతాడు. హా కొంచెం డెలివరీ టైం దగ్గర పడిందిగా, అప్పుడప్పుడు చిన్నగా లేబర్ పెయిన్స్ వస్తున్నాయి, కానీ ఇంకా టైం ఉందిగా, టూ డేస్ చూసి జాయిన్ అవ్వచ్చు అని అంటుంది. అలా ఎందుకు, ముందే వెళ్తే మంచిదిగా, డాక్టర్స్ అందుబాటులో ఉంటారు, వెంటనే డెలివరీ స్టార్ట్ చేస్తారు అని రుద్ర అంటాడు.
అన్నయ్య, అన్ని రోజులు హాస్పిటల్లో ఉండడం నా వల్ల కాదు, నాకు బాగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా చెప్తాను అని అంటుంది. సరే, చాలా జాగ్రత్తగా ఉండు అని రుద్ర అంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఆర్యన్ మాత్రం దేవాన్షి పొట్ట మీద ముద్దులు పెడుతూ ఆటలాడుతూ ఉంటాడు. అది చూసి నవ్వుకుంటూ, పర్వాలేదు, మన మాటలు వీడి మీద బాగానే పనిచేస్తున్నాయి అని రుద్ర అంటాడు. ఏం మాటలు అన్నయ్య అని శివాని అడుగుతుంది. నాలా కాకుండా నా మేనకోడల్ని చిన్నప్పటి నుంచే లైన్లో పెట్టుకోమని చెప్పాను, వాడు అందుకే అలా చేస్తున్నాడు అని రుద్ర అంటాడు. అయ్యో అన్నయ్య, నువ్వు ఇప్పుడే చూసావేమో, వీడు నా దగ్గర ఉన్నంతసేపు ఇలాగే నా ముఖానికి ముద్దులు పెట్టడం, లేదంటే కడుపులో ఉన్న బేబీకి పెట్టడం అని అంటుంది. అవునా, అయితే నేను చెప్పినదంతా వృధానేనా? ఆల్రెడీ వాడి పని వాడు స్టార్ట్ చేసేశాడా అని రుద్ర అంటాడు. ఇదంతా బావ ట్రైనింగ్, ఎక్కడ వీడు కూతురిని కాకుండా వేరే వాళ్ళని చేసుకుంటాడు అని ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తున్నాడు అని అంటుంది. ఇంతలో దేవాన్షి లోపలికి వచ్చి, శివాని ఫుడ్ రెడీగా ఉంది, అన్నయ్య నీ కోసం చూస్తున్నాడు, రా వెళ్దాం అని తనని జాగ్రత్తగా తీసుకెళ్తుంది. శివాని వెళ్తుంటే ఆర్యన్ ఫేస్ డల్గా అయిపోతుంది. అయినా ఎన్నిసార్లు చెప్పాను శివాని, నువ్వు ఇలా ఎవరి హెల్ప్ లేకుండా అటు ఇటు తిరగద్దని అని అంటుంది. పర్వాలేదులే వదిన, మీరంతా ఇక్కడే ఉన్నారుగా, నాకు ఏమీ కాదు అని అంటుంది. శివానీని సోఫాలో కూర్చోబెడుతుంది. అభి ప్లేట్ తీసుకొచ్చి శివానీ పక్కన కూర్చుని, ఏంటి అల్లుడిని పలకరించడం అయిపోయిందా అని అభి అడుగుతాడు. అయిపోయింది అని అంటుంది. అభి శివానీకి భోజనం తినిపిస్తాడు. రుద్ర ఆర్యన్ని తీసుకుని బయటికి వస్తాడు. ఇంతలో మీనాక్షి రుద్ర దగ్గరికి వచ్చి ఆర్యన్ని తీసుకుని స్నానం చేపించడానికి తీసుకెళ్తుంది. కాత్యాయని ఆర్యన్ని రెడీ చేయడానికి కావలసినవన్నీ రెడీ చేసుకుని హాల్లో కూర్చుంటుంది. స్నానమైన వెంటనే దేవాన్షి బాబుని తీసుకుని ఒళ్ళంతా తుడిచి కాత్యాయనికి ఇస్తుంది. రుద్ర దేవాన్షి చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టి, మార్నింగ్ నాతో ఏదో మాట్లాడాలి అన్నావుగా, ఏంటి చెప్పు అని రుద్ర అడుగుతాడు. మన డిన్నర్ అంతా కంప్లీట్ అయ్యి పడుకోవడానికి రూమ్లోకి వెళ్తాంగా, అప్పుడు అడుగుతాను అని అంటుంది. అప్పటి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు అని అంటాడు.
తప్పదు, వెయిట్ చేయాల్సిందే. ఉండు, నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళు వెళ్ళు అని రుద్ర సైడ్ స్మైల్ ఇస్తాడు. ఏంటి ఇప్పుడు నేను ఏం జోక్ చెప్పానని ఈయన నవ్వుతున్నారు అని మనసులో అనుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. దేవాన్షి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చే టైంకి రుద్ర ఎదురుగా ఉంటాడు. సడన్గా ఎదురుగా ఉన్న రుద్రని చూసేసరికి ఉలిక్కిపడి తన భుజం మీద కొట్టుకుని, నువ్వా, భయపడి చచ్చాను, ఇలా బాత్రూమ్ ముందు చేతులు కట్టుకుని నిలబడడం ఎందుకు, బెడ్ మీద కూర్చోవచ్చుగా అని నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది. రుద్ర మాట్లాడుతున్న దేవాన్షి పెదవుల వైపు అలాగే చూస్తూ ముద్దు పెట్టుకుంటాడు. ఏంటే ఇప్పటి వరకు వాగుతూనే ఉన్నావుగా, ఇప్పుడు మాట్లాడవేంటి అని రుద్ర అడుగుతాడు. దేవాన్షి మాట్లాడకుండా అలాగే మౌనంగా నిలబడిపోతుంది. నెమ్మదిగా దేవాన్షిని వదిలి వెనుకకు తిప్పుకుని నడుము చుట్టూ చేతులు వేసి వెనక నుంచి హగ్ చేసుకుని మెడ మీద ముద్దు పెడుతూ, దేవాన్షి ఏంటే సైలెంట్గా ఉన్నావు అని రుద్ర అడుగుతాడు. ప్లీజ్ బావా వదులు అని అంటుంది. రుద్ర తన నడుం మీద ప్రెస్ చేస్తూ, మాట్లాడమంటే వదులు అంటావేంటే, అయితే మాట్లాడకుండా ఇలాగే ఉండు, నా పని నేను చేసుకుంటాను అని అంటాడు. రుద్ర నడుం మీద ప్రెస్ చేయగానే దేవాన్షికి ఒళ్ళంతా మైకం కమ్మినట్లు అనిపిస్తుంది. రుద్రని గట్టిగా హగ్ చేసుకుని, ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్ బావా, కావాలంటే త్వరగా డిన్నర్ కంప్లీట్ చేసి వచ్చేద్దాం అని అంటుంది. వదులు అని రుద్రని అంటుంది కానీ దేవాన్షి మాత్రం గట్టిగా హగ్ చేసుకునే ఉంటుంది. అసలు నిన్ను ఇలా చూస్తూ వెయిట్ చేయడం ఎంత కష్టమో తెలుసా? అసలే ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన యాపిల్ పండులా ఎంత ముద్దుగా ఉన్నావే, కొరుక్కు తినేయాలనిపిస్తుంది అని రుద్ర అంటాడు. నాకు నిన్ను చూస్తే ఇలా అనిపిస్తుంది కదా, అసలు వదలాలనిపించట్లేదు. మరి నన్ను చూస్తే నీకు ఏమీ అనిపించదా? ఎప్పుడు పట్టుకున్నా వదులు వదులు అంటావు అని రుద్ర అంటాడు. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని దేవాన్షి అంటుంది. నాతో నువ్వు అబద్ధాలు కూడా చెప్తావా అని మళ్ళీ పెదవుల మీద కిస్ చేసి వదులుతాడు. సరే అయితే నిజం చెప్తాను.
నువ్వు నాకు దగ్గరగా ఉంటే ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎప్పుడు స్నానం చేసినా వచ్చిన వెంటనే టవల్తో ఉన్న నన్ను ఒళ్ళంతా తడిమి ముద్దులు పెడతావు. నాకు కూడా నిన్ను అలా ఉన్నప్పుడు దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకోవాలనిపిస్తుంది. అసలు నీ బాడీ చూస్తే మతిపోతుంది. రెప్ప వేయడమే మర్చిపోతాను. కానీ నువ్వు నా దగ్గరికి వచ్చినంత ధైర్యంగా నేను నీ దగ్గరికి రాలేను. పోనీ నువ్వైనా నా దగ్గరికి వస్తావేమో అనుకుంటే డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి వచ్చి ముద్దులు పెడతావు అని అంటుంది. వామ్మో, నీ మనసులో కోరికని పైకి చెప్పకుండా నీలో నువ్వే దాచేసుకుంటే నాకెలా తెలుస్తుంది బంగారం? అయినా నువ్వు నా దగ్గరికి రావడానికి భయం ఎందుకు? నేను ఏమైనా నిన్ను కొరుకు తింటానా అని అడుగుతాడు. భయమేమీ కాదు కానీ అమ్మాయిని కదా, సిగ్గు ఉంటుంది అని దేవాన్షి తలదించుకుంటుంది. వెంటనే రుద్ర, నీ కోరికలు తీర్చడానికే నేను ఉన్నా బంగారం అని ఒంటి మీద నుంచి టీషర్ట్ తీస్తాడు. ఓయ్, సిగ్గుపడింది చాలు, తల పైకెత్తి చూడు. నీకు ఏమి చేయాలనిపిస్తే అది చెయ్యి. నేను దేనికైనా రెడీ. నా దగ్గర అస్సలు సిగ్గుపడకు అని దేవాన్షి తలని పైకి ఎక్కుతాడు. దేవాన్షి రుద్రని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఇది, ఎందుకు ఇలా చేశావు అని దేవాన్షి కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఓయ్, నిన్ను ఏడిపించడానికి ఇలా చేయలేదు, ప్లీజ్ ఏడవకు. నువ్వు ఆర్యన్ ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. ఇది చూసినప్పుడల్లా నా బాధ్యతలు నేను మర్చిపోకుండా ఉంటాను. నాకు నచ్చింది దేవాన్షి, అందుకే వేపించుకున్నాను. నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు ప్లీజ్ అని అంటాడు. దేవాన్షి నెమ్మదిగా తన చేతులను రుద్ర గుండెల మీద ఉన్న టాటూ దగ్గరికి తీసుకెళ్ళి హార్ట్ సింబల్తో చాలా స్టైలిష్గా ఏడి లెటర్స్ రాసి ఉండడంతో ఆ లెటర్స్ని టచ్ చేస్తూ అక్కడ ముద్దు పెట్టుకుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.